Hi friends, welcome to our channel. ఈరోజు మీకోసం అయితే రైతు రుణమాఫీ గురించి అయితే మంచి అప్డేట్ తీసుకొచ్చింది. అదేంటంటే ఇది భారీ శుభవార్త అనే చెప్పుకోవాలి రైతులకి. ఎందుకంటే రుణమాఫీ ముందుగా ఎవరికి వస్తుంది అనేది అయితే మనం ఈ వీడియోలో చెప్పబోతున్నాం కాబట్టి రైతులంతా ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టి వినండి. మా వీడియోని ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి అండ్ వీడియోని అయితే చివరి వరకు చూడండి. మనం చూసుకున్నట్టే తెలంగాణలో రైతుల రుణమాఫీ కోసం అయితే ఎంతోమంది అయితే రైతులు ఎదురు చూస్తున్నారు. అయితే ప్రభుత్వం అయితే ఆగస్టు పదిహేనులోకి ఈ రుణమాఫీ చేస్తానని అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఈ క్రమంలో అయితే కొత్త అప్డేట్ అయితే వచ్చింది. అది ఏంటి అంటే ఇది చాలామంది వివరాలు చాలామందికి అయితే తెలియని విషయం ఇది. ఎందుకంటే ప్రజెంట్ తెలంగాణలో అయితే రైతులకు రుణమాఫీ అయితే రుణమాఫీ గురించి చేయడానికైతే ప్రభుత్వం అయితే ముందుకొచ్చింది. కానీ ప్రభుత్వం దగ్గర బడ్జెట్ లేకపోవడంతో అయితే చాలా వరకు ముప్పై ఒకటి వేల కోట్ల వరకు అయితే అప్పు చేయాల్సిన పరిస్థితి అవుతుంది. అయితే రైతులకు రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తామని అయితే కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది. అయితే ఇది ఇది ఇప్పటివరకే ప్రకటించింది ఆల్రెడీ. అయితే దీనికోసం అయితే రుణమాఫీ చేయకపోతే ఊరుకునే ప్రసక్తి లేదని ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ అంటుంది. ప్లస్ రైతులు కూడా అదే చెప్తున్నారు. దీనిలో భాగంగా అయితే ఇటీవల ఒక ప్రెస్ మీట్ పెట్టింది. అదేంటంటే ఆగస్టు పదిహేనులోగా అయితే రుణమాఫీ చేసి తీరుతామని అయితే సీఎం సీఎం రేవంత్ రెడ్డి గారు తెలియజేయడం జరిగింది. ఆ మాట ప్రకారమే ఇందులో ఇప్పటివరకు అయితే బ్యాంక్స్ నుంచి లోన్స్ కానీ ఎట్లా ఎలా చేయాలి, ఎంత రుణమాఫీ, ఎంత అమౌంట్ ఉన్నది పెండింగ్ అనే దాని మీద అయితే ప్రతి ఒక్క నివేదిక అయితే తీసుకుని, అయితే ఇంకా నలభై రోజులే టైం ఉండడంతో అయితే రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పిన ప్రభుత్వం ఈ నిర్ణయంలో అయితే కొన్ని మార్పులు అయితే చేసినట్లు తెలుస్తుంది. అవి ఏంటంటే మనం చూసుకున్నట్టయితే ఆగస్టు ఒకటి నుంచి రుణమాఫీ అమలు ప్రక్రియ అయితే మొదలవుతుందని అయితే తెలుస్తుంది. అయితే ఒక్కో రోజు దాదాపు అంటే మనం చూసుకున్న దాని ప్రకారం అయితే రోజుకైతే అంటే మొదటి రోజు ఒక నలభై అంటే ఆగస్టు ఒకటి నుంచి రుణమాఫీ అమలు అవుతున్న ప్రకారం అయితే ముందుగా అయితే ఒక రోజువారీ రుణమాఫీ అయితే అమలు చేయనున్నట్టు తెలుస్తుంది. కాబట్టి ఆ ముందుగా అయితే ఎవరికి చేస్తుంది అనేది అయితే చాలామంది రైతులు ఆలోచిస్తున్నారు. దానిలో భాగంగా అయితే ఈరోజు ఒక శుభవార్త ఏంటంటే దాదాపు ఇప్పటివరకు ప్రభుత్వం ఏ ఏ రైతులు ఎంత అప్పు కలిగి ఉన్నారో ప్ర పరిశీలించింది. దాని ప్రకారం అయితే చాలామంది రైతులు అయితే లక్ష లక్ష రూపాయల లోపే రుణమాఫీ అంటే రుణాలు తీసుకుర్రని తెలుస్తుంది. అది ఇది కాకుండా ఇదివరకే ప్రకటించింది ఏమని బంగారం పెట్టిన వారికైతే రుణమాఫీ చేయమని ప్రకటించడం అయితే దాదాపు నలభై లక్షల మంది రైతులకు అయితే రైతులు అయితే డెబ్బై శాతం మందికి పైగా అయితే రైతులకు లక్షలోపే రుణమాఫీ అంటే రుణాలు ఉన్నాయి. అయితే ప్రభుత్వం కూడా వీటి విషయంలో అయితే తక్కువ లోన్ ఉన్న రైతులను ముందుగా చెల్లించ చెల్లించడానికి అయితే ముందడుగులు అయితే వేస్తున్నది. ఎందుకంటే తద్ లోన్ ఉన్న రైతులు ఆగస్టు ఒకటి నుంచి రుణమాఫీ చేయాలని చా ఆగస్టు పదిహేను వరకు కంప్లీట్ చేయాలని చూస్తున్నారు. ముందుగా అయితే యాభై వేల నుంచి అయితే లక్ష రూపాయల వరకు ఉన్న వారిని అయితే ముందుగా పరిశీలించి వాళ్ళకైతే రుణమాఫీ చేయడానికైతే ప్రభుత్వం అయితే ముందుకొచ్చింది. దీనిలో భాగంగా అయితే ముందుగా యాభై వేల రూపాయలు రుణమాఫీ చేస్తుంది. కాబట్టి మీరైతే చిన్న రుణాలు మాఫీ ఉన్నవారైతే మీరు ఎమ్మటే చెక్ చేసుకోండి మీ బ్యాంకులో. అదేవిధంగా ఆ తర్వాత అయితే లక్ష రూపాయలు రుణం ఉన్నవారికి మరియు ఆ తర్వాత అయితే లక్ష కంటే ఎక్కువగా రెండు లక్షల రూపు ఉన్న వారికి అయితే మాఫీ చేయనట్టయితే ప్రభుత్వం తెలియజేస్తుంది. అయితే మనం చూసుకున్నట్టయితే ఈ ఆగస్టు ఒకటి నుంచి రుణమాఫీ అమల్లోకి వస్తే మటుకు పూర్తవడానికి అయితే కనీసం నెల పట్టవచ్చు అని అయితే అంచనాలు అయితే వేస్తున్నారు ఉన్నాయి. ఈ అంచనాల ప్రకారం అయితే మనం రుణాల విషయంలో అయితే రకరకాల రకాలుగా రుణాలు ఉన్నాయి. అందులో బ్యాంకుల రుణమాఫీల కొత్త జాప్యం అయితే కనిపిస్తుంది. దాదాపు నలభై లక్షల మంది రుణాలను అయితే పరిశీలించింది. మాఫీ అమలు చేయడానికి అయితే రోజువారీ పని సాగనుంది. ఆల్రెడీ ఇప్పటివరకు అయితే బ్యాంకుల నుంచి కానీ అన్ని డీటెయిల్స్ అయితే సేకరించింది. ఏది ఏమైనా ఆగస్టు ఒకటి నుంచి అయితే రుణమాఫీ అయితే అమలు అవుతుంది. అయితే అయితే దానిలో భాగంగా అయితే ముఖ్యంగా అయితే ప్రతి ఒక్కరికి అయితే అంటే ముందుగా తక్కువ రుణాలు ఉన్న వారిలో యాభై వేల రూపు రుణాలు ఉన్న వారికి అయితే ముందస్తుగా అయిపోద్ది. ఆ తర్వాత అయితే లక్ష రూపాయలు, అది పూర్తయిన తర్వాత రెండు లక్షల వరకు ఉన్న వారికి అయితే రుణమాఫీ జరుగుద్ది. ఇదంతా ఆగస్టు ఒకటి నుండి ఆగస్టు ఒకటి నుంచి కేవలం పదిహేను రోజులు ఆగస్టు పదిహేను వరకు పూర్తి చేయాలని చూస్తుంది. కానీ నిపుణులు ఏమని చెప్తున్నారంటే ఈ రుణమాఫీ అంత త్వరగా కాదు, టైం పట్టుద్ది. ఎందుకంటే చాలామంది నలభై లక్షల మందికి పైగా రైతుల ఖాతాలకి జమ చేయాలి. చాలామంది బంగారపు రుణాలు కూడా ఉన్నాయి, వాటిని పరిశీలించాలని అయితే చాలామంది నిపుణులు చెప్తున్నారు. మరి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే త్వరగా అయితే ముందు ఆగస్టు ఒకటిన అయితే రుణమాఫీ స్టార్ట్ చేయాలని అయితే చూస్తున్నారు. ముందుగా అయితే యాభై వేల లోపు ఉన్న వారికి అయితే రుణమాఫీ జరుగుతుంది. కాబట్టి మీకు ఎవరికైనా యాభై వేల లోపు రుణమాఫీ అంటే రుణాలు తీసుకున్నట్టయితే మీరు సిద్ధంగా ఉండండి, మీకు రుణమాఫీ జరుగుద్ది. మీరు బ్యాంకుకి ఇప్పటికే ఏమైనా డాక్యుమెంట్ సబ్మిట్ చేయకపోతే మటుకు వెంటనే సబ్మిట్ చేయండి. ఎందుకంటే మీ ఆధారు, పాస్బుక్ లింక్ ఉన్న బ్యాంక్ అకౌంటు, ఏ బ్యాంకులో మీకు ఖాతా ఉంది, ఏ బ్యాంకులో మీరు రుణం తీసుకురో ఆ బ్యాంక్ అయితే సమర్పించండి. ఎందుకంటే వెంటనే మీకు మీ రుణమాఫీ జరిగిన వెంటనే మీకు ఒక మెసేజ్ వస్తుంది. కాబట్టి మీరైతే సిద్ధంగా ఉండి ముందుగా అయితే యాభై వేల లోపు ఉన్నవారైతే సిద్ధంగా ఉండాలని రైతులకు తెలియజేస్తూ ఇలాంటి మంచి శుభవార్తను సీఎం రేవంత్ రెడ్డి గారు తెలియజేసినందుకు సీఎం రేవంత్ రెడ్డి గారికి మా ఛానల్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇంకా రైతుల గురించి, రైతు బంధు గురించి, రుణమాఫీ గురించి, మహాలక్ష్మి ఇలా ప్రతి ఒక్క పథకాన్ని అయితే మేము వెంట వెంటనే మీకు అప్డేట్స్ అందిస్తుంటాము. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్టయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you thank you for watching our channel.